మళ్ళీ
పోసిపోతా నీరు మీరు ఆడి మీద పోస్తారు అంతే.
తినాలా?
అమ్మ తుప్పులు కొట్టడం కూడా పెడుతున్నాం అమ్మ.
అవును, గాజు ముక్కలు గట్రా ఉంటాయి.
ఇటు చూడు శైలు చంటి.
చెట్లు దొరకండి.
ఎగ్గిపోను కూడా నేను ఎక్కుతూనే ఉంటా. అయ్యో, ఎక్కడ
కేజీ 650 గ్రాములు వచ్చింది. అది సంతోష్ టాలెంట్. ఇట్లా ఆట ఉంది, ఈ దీని మీద ఏం పెట్టుకోయే ఈ సంచి
మొత్తం ఒకటే వీడియో తీస్తే పర్వాలేదు చంటి.
తీసి కావాలని సర్దుతాను.
మీకు నచ్చింది కిలిక్ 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 వేసినంటే బోక మీద డింగ డింగ డింగ.
ఇదా దీని మీద లెఫ్ట్ లేకపోతే ఇదా ఈ రాయి మీద వెళ్ళిపోతే మీద ఏంటి మీరు బండి ఇలా తెచ్చివచ్చు,
అమ్మమ్మ చూడమ్మమ్మ, డింగ్ డింగ్ అవార్డు కావాలి.
కానీ చూసుకోండి రాళ్ళు ముళ్ళు చేసేది గుచ్చుకుందంటే ఎక్కడ ఊడిపోలేదు.
చిన్ను నేనే వీడియోలు తీయాలి, నేనే అవన్నీ చేయాలంటే అవ్వదు చిన్ను.
డింగ్ డింగ్.
ఉండు, ఇదిగో స్టవ్ మీద పెట్టేస్తారు. ఇద్దరు వంట మొదలెట్టారు, ఒకరు వీడియో తీసుకుని వాళ్ళు వంట చేసుకుంటే ఏడిపోద్దు.
ఉప్పేదక్క,
అదేటదా పడిపోతా
చూడండి అమ్మ, ఒకరు వేసారు ఒకరు వేయలేదు అనుకో, డబ్బులు వేసి కదా
అందుకే ఒక్కరి మీద చేస్తుంది.
పిల్ల, పడిపోతావు పిల్ల, పడిపోతావు.
చెట్లు ఎందుకు ఎదురున్నావు?
మీ అక్కని మీ అమ్మగారు కలిపి ఏదో కూరలోన 2 సార్లు ఉప్పు వేస్తారు, నా మీద ప్రయోగాలు.
పళ్ళు ఊడిపోయినా ఎందుగా?
చూడండి పడిపోతుంది. ఎందుకండి సంతోష్ ఇక్కడ లేవేటండి కర్రలు ఇక్కడ ఉన్నాయి మరి ఎందుకు?
ఎక్కడ అక్కడ ఉన్నాయి కాకపోతే చుట్టూ తిరగండి కదా. కాకపోతే ఎక్కడ వేయాలి కూడా
మీ మద్దరు పొయ్యి దగ్గర వేయాలంది, వేసింది తప్పేటుంది.
అక్కడే వాటలు, అక్కడే పిల్లలు, అక్కడే.
మింగేశారు డాడీ.
ఏమి కావాలండి?
ఎందుకలా దీంట్లో ఏ పైన పర్లేదు నాటుకోడికి.
కర్రలు తెచ్చుకోలేమంటే
మంచు కొండల్లోన మల్లె పూల వాన కురిసినట్టుగా తాకాయి నీ చూపులు, నాకు రాసాయి శ్రీలేఖలు.
ఇటు చిన్ను అక్కడ చేయండి జున్ను.
ఇంకా పెట్టేసినా
గుండె లోతుల్లోన గుట్టు దాచామైన వచ్చి చూస్తావా నాలోని ఆరాధన, కోటి రాగాలు పలికించనా.
ఏ చెయ్యి డ్యాన్స్ అందరు చూడమంటావు.
కర్లండి కర్లండి.
నచ్చావులే నచ్చావులే నచ్చేటి దీపానివే.
గరిట లేదమ్మా.
మంచు కొండల్లోన మల్లె పూల వాన కురిసినట్టుగా తాకాయి నీ చూపులు, నాకు రాసాయి శ్రీలేఖలు.
అమ్మా గరిటి
అక్కడ
ఏం వద్దా? డబ్బులు కలపాలి నాన్న. ఇటు అమ్మకు చూడాలి.
ఇటు చూడు, ఇటు మీ అమ్మకి.
అది అమ్మకు
మల్లెపల్లిలా మల్లె తోటనే, నీ జడలా పూలు అల్లి పెడతనే, నల్లగొండలా నక్కిలేసులే, నీ మెడలా భలే మెరిసిపోతాయే.
ఏ అబ్బా సూపర్ సూపర్. నిలబడిపోతుంది తీయద్దు. చూడు చూడు, అక్కడ ఆడ కూడా చేస్తుంది అక్కయ్య.
రాయ రాయ పిల్ల నీ కంటి మీద రెప్పనయ్యి కడదాకా తోడుంటా.
అదే చూపిస్తాను.
అందుకే రాను
అది వాటి ముక్కి.
అమ్మా మంటకు తగ్గించాడు, మాడిపోగలదు. ఎందుకు అంత పెట్టేస్తారు? కరెక్ట్ దానికి తగలాల మొత్తం మొత్తం ఇది మొత్తం అయిపోయింది. కర్ర తీసారా?
అటు అటు
అదే ఊడిపోయింది. ఇద్దరు రండి ఇటు.
పల్లెటూరి పడుచు పిల్లవే, పట్నమంతా నీ కంటగడతనే, మా పాలమూరి పంచవన్నెవే, పైసా కట్నం.
చంటి.
చిన్ను చిన్ను, ఏయ్ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడే.
వాళ్ళ దగ్గరికి నువ్వు చెయ్యి.
అదే ఆల్రెడీ అది ఆన్లోనే ఉంది.
అమ్మా నువ్వు దగ్గర ఉండి ఒక వీడియో తీస్తుంది, ఒక్కదానికి అలా తీయే.
చేస్తాను. ఇగో చిన్ను, ఇగో నానా.
ఇది చూడు. ఏ నీకు రాకపోతే మానే దించేస్తుంది. అది చెప్పినట్టు నువ్వు చెయ్యాలి, అలాగే డ్యాన్స్ అది.
ఇటు
కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
ఆయన చూసారా కోసేస్తారు మొత్తం. ఆయన చూసారా మొత్తం కోసేస్తారు.
రాను బొంబాయికి
బాగుంది.